భీమాభాయ్, రాజు. మాహిం స్టేషన్లో 3 రోజుల ముందు పిక్ ప్యాకెట్ కొట్టింది ఎక్కడుంది చెప్పు.
ఎన్నిసార్లు చెప్పాలి విశ్వభాయ్, అది నేను కాదు, అది నందు. నందు
3rd Street Bandra slum. ठीक है విశ్వభాయ్.
భీమాభాయ్, నేను ఊహించినట్టే విశ్వకి టేప్ ఎక్కడుందో తెలిసిపోయింది. విశ్వ 3rd street Bandra స్లమ్కి నందు కోసం వస్తున్నాడు. వాడు నందుని మనకంటే ముందు కలిస్తే అందరం దొరికిపోతాం.
నాకు వదిలేయండి.
Bandra slum 3rd street. Nandu ఎవరో నాకు వాడి నెంబర్ వెంటనే కావాలి.
रियाज।
हाँ भाई बोलो।
अरे नंदू का नंबर है क्या तेरे पास?
बांद्रा स्लम నందు मालूम नहीं भाई।
స్లమ్ నందు నంబర్ ఉందా?
నాకు తెలియదండి.
ముస్తఫా, నీ దగ్గర పిక్ ప్యాకెట్ నందు నెంబర్ ఉందా?
లేదన్నా.
బాంద్రా స్లమ్ నందు నెంబర్ ఉంటే చెప్పు.
లేదు.
స్లమ్ నందుదే.
ఇస్తాను.
చెప్పండి.
నెంబరేగా
బాయ్, నెంబర్ దొరికింది. 98
201 933 67.
Okay, thank you.
Your call is waiting as the number you've called is busy. Please hold the line or try again later.
कौन है?
హిందీలో మాట్లాడుతున్నాడు, మాట్లాడు.
నందు, లైన్ में विश्वा भाई।
अरे विश्वा भाई,
ఎక్కడున్నాడు అడుగు.
किधर है तू?
घर पे हूँ भाई।
विश्वा भाई तुझसे मिलने आ रहे हैं।
भाई अगर एक बात बोल जाता हम खुद आ जाता हूँ भाई।
మాట్లాడు మాట్లాడు, కట్ చేయకు.
तू किधर है? घर में है ना? तू उधर है।
Reverse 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 reverse. వెనక్కి వెళ్ళు, త్వరగా. మాట్లాడుతూ ఉండు.
तेरा घर बांद्रा स्लम थर्ड
కట్ చేయనివ్వకు. లెఫ్ట్ వెళ్ళు, లెఫ్ట్ వెళ్ళు, లెఫ్ట్.
कल नहीं परसों माहिम स्टेशन में मशीनों का काम तू ही कर रहा था क्या?
हाँ भाई।
जो तूने चुराया वो कहाँ है?
क्या हुआ, कुछ बात है क्या भाई?
बोल।
भाई वो तो अपन में कंपनी में रखा हूँ भाई।
కంపెనీలోనా? మాట్లాడుతుండు మాట్లాడుతుండు, కట్ చేయనివ్వకు, కట్ చేయనివ్వకు. అడ్రస్
वो कंपनी किधर है?
भाई वो अपना थर्ड स्ट्रीट।
రైట్లో వెళ్ళు, రైట్లో వెళ్ళు.
First street में किधर?
विश्व भाई अगर एक बात बोला होता मैं खुद आ जाता।
ठीक है, जल्दी तुम वहां जाओ।
भाई आप उधर ही रुको, मैं आता हूँ।
निकल गया क्या?
हाँ निकल गया भाई।
कंपनी किधर है?
कंपनी फर्स्ट स्ट्रीट में है भाई।
फर्स्ट स्ट्रीट में ना?
हाँ भाई, फर्स्ट स्ट्रीट।
अच्छा किधर?
बांद्रा स्लम फर्स्ट स्ट्रीट है भाई।
अच्छा किधर?
అన్న ఏం చేస్తున్నావు? మీరు వెళ్ళండి.
ఓకే। जल्दी जल्दी।
Your call is waiting as the number you've called is busy.
अपना ऑफिस है भाई, I love Mumbai लिखा हुआ भाई।
अच्छा किधर?
भाई वो अपना ऑफिस के सामने बड़ा पाव का दुकान है भाई।
अच्छा किधर?
भाई उधर एक नवजीवन स्कूल होएगा भाई।
अच्छा अच्छा किधर?
भाई आप उधर ही रुको, मैं आ रहा हूँ भाई। आप टेंशन मत लीजिए भाई, मैं आ रहा हूँ, उधर ही रुकिए।
अच्छा किधर?
भाई मैं आता हूँ, तुम उधर ही रुको भाई।
Your call is waiting as the number you've called is busy.
अरे बीबू भाई नमस्ते बीबू भाई।
हे, इधर थर्ड स्ट्रीट किधर है?
इधर है भाई।
चलो चलो जल्दी चलो।
सॉरी भाई।
वो यहाँ पे नहीं है, अभी तो कंपनी गए हैं।
कंपनी किधर है?
कंपनी फर्स्ट स्ट्रीट में।
कब आएंगे?
नंबर देती जाइए, वो आने के बाद कॉल करेंगे।
అబే సాలా నందు, అబే కిధర్? మాహిం స్టేషన్ లో కొట్టేసిన క్యాసెట్ ఎక్కడా?
అది నీకు దొరకదు. వడాపావ్ ఉంది, కావాలంటే ఇస్తా.
విశ్వా!
ముంబై గొడవలకు కారణమైన రహస్యాలు తాజాగా బహిర్గతమయ్యాయి. ఈ కేసులో ముఖ్య ఆధారంగా ఒక వీడియో టేప్ సేకరించబడింది. ఈ గొడవలకి కారణమైన భీమా అనే నేర చరిత్ర కలిగిన దాదా అనుచరులు మరియు police sub inspector Ranjeev Varma ఆ వీడియో టేప్లో ఉన్నట్టుగా రుజువైంది. మంత్రి కృష్ణాజీ మరియు భీమా ఆదేశాల మేరకు తామీ గొడవల్ని కావాలని సృష్టించినట్టుగా నేరస్తుల ద్వారా తెలిసింది.
భీమా ఎవడు? ఒక రౌడీకి నాకు ఏం సంబంధం? Your honour, వీడు అపోజిషన్ వాళ్లతో కలిసి నన్ను నా రాజకీయ జీవితాన్ని నాశనం చేయడానికి చేసిన కుట్ర ఇది. That's all your honour.
అబే సాలే తూ! రే ఆగరా, ఆగు! నీ రాజకీయ బుద్ధిని చూపించావు కదా. రే నేను నిన్ను వదిలిపెట్టనురా, నీ చావు నా చేతుల్లోనే. రే ఆగరా, ఆగు!
ఎలా ఉంది? సౌకర్యంగా ఉందా? నీకు బాగా అలవాటైన చోటేగా.
ఉన్నాను, 17 ఏళ్లున్నాను. అప్పుడున్నది మీ నాన్నని చంపడానికి, ఇప్పుడు నిన్ను చంపడానికి.
నువ్వు నన్ను చంపుతావా?
చంపుతాన్రా!
అందుకు నువ్వు ప్రాణాలతో ఉండాలి కదా. మా నాన్న చాలా మంచివారు, అందుకే నిన్ను వదిలేశారు. కానీ నేను సంపత్, రేపు ఉదయం వీడు సూర్యుడిని చూడకూడదు.
भीमा पुलिस स्टेशन से 3 पुलिस वालों की हत्या करके भाग गया। सारे चकनाकों पर खबर पहुंचा दो।
మినిస్టర్ మన మీద చాలా కోపంగా ఉన్నారు. ఆయన మనకెందుకు హెల్ప్ చేస్తారు?
మనల్ని కేసు నుంచి బయటపడేయడం మినిస్టర్ వల్లే అవుతుంది.
వడాపావ్ ఉంది, కావాలంటే ఇస్తా.
హలో బాయ్, మీకు ఫోన్.
ఏంటి భీమా ఇది? నేను చెప్పింది నేను చేయలేకపోయాను, కానీ నువ్వు చెప్పింది చేస్తున్నావు. మామూలుడు కాదు నువ్వు. చెప్పినట్టే మినిస్టర్ని చంపేశావే. నీ దగ్గర ఇవన్నీ నేర్చుకోవాలని ఆశగా ఉంది, కానీ నువ్వు బతికుండవుగా.
ఏదో ఒకసారి మిస్ అయింది. ఇదంతా నా ప్లానే. పోపో, ఈసారి మిస్ అవ్వదు. మినిస్టర్ మర్డర్ కేసు బాగా స్ట్రాంగ్గా ఉంటుంది.
Vishwa, Vishwa.
I was waiting for this day. ఇప్పుడు పవర్ మన చేతుల్లో ఉంది. మనకు పైన రాజకీయ నాయకులు లేరు, క్రిమినల్స్ లేరు. ఎంత ఫోర్స్నైనా తీసుకెళ్ళండి, భీమా తన మనుషులు ప్రాణాలతో ఉండడానికి వీల్లేదు. Now we are out of the system.
మనం ఇప్పుడు విశ్వాన్ని లేపేయకపోతే వాడు మనల్ని లేపేస్తాడు. ఈరోజు మహాశివరాత్రి, అందరూ మనుషులు చాలా హుషారుగా ఉంటారు. అందుకే ఆటోలు కార్లు నిశ్శబ్దంగా ఉండాలి.
Vishwa,
స్కూల్లో మన శబ్దాలు, అరుపులు వినిపించవు. అర్థమైందా?
Vishwa.
तार बिजली से पतले हमारे पिया, तार बिजली
ఏం విశ్వ, కష్టం అంటే వెళ్ళి ముందు నించుంటావు, సంతోషంలో పాలు పంచుకోవా? కూర్చో.
तूने ये क्या किया ओ सासू, बता तूने ये क्या किया, सूख के हो गए
వద్దు, thanks.
అది పాలు కాదు, భాంగట. శివరాత్రి రోజు తాగలట, పద్ధతట.
ఓ thanks.
सब हारे पिया, कुछ खाते नहीं हैं,
ఇది పాలు కాదు, భాంగట. శివరాత్రి రోజు తాగలట, పద్ధతట. ఇది పాలు కాదు, భాంగట. శివరాత్రి రోజు తాగలట, పద్ధతట.
तू बता तूने ये क्या किया ओ तार बिजली से, तार बिजली से, तार बिजली से पतले हमारे पिया, तार खाद दूरा जी सुतले हमारे पिया, मारा धक्का न उठले दुलारे पिया। खाद राज सुतले हमारे पिया, मारा ढाका न उठले दुलारे पिया। और बापू बता तूने ये क्या दिया, और बापू बता तूने ये क्या दिया, ये क्या
What bro? నాట్యం సాంగ్
బాంగ్.
ఎవరక్కడ బ్రోకొక బాంగ్. అగైన్ బాంగ్.
ఇప్పుడు song.
Song. A stop the music, song బంద్ కరా. ఏది పాడు.
సింగిల్ కింగ్ అన్నా.
ఏంటన్నా?
My song ఎందుకు అన్నా?
అన్నా సరిగా అర్థం కాలేదన్నా.
Only feeling feeling bro. Oh.
हाँ बांग पी लो बांग, सब लोग यहाँ आ जाओ, बांग पिएंगे, बांग पी लो बांग, बांग पी लो बांग, बांग बांग पी लो बांग, सब लोग यहाँ आ जाओ, साथ में बांग पिएंगे।
विश्व भाई, आप ठीक हैं?
अच्छा किधर?
आपको हिंदी आती है?
CBCID, safety safety bro,
Okay bro, okay bro, okay.
बांग पी लो बांग, बांग पी लो बांग, सब लोग यहाँ आ जाओ।
विश्व भाई, आप कहाँ जा रहे हैं?
ये बांग।
आपने पहले ही बहुत पी ली है, आप बैठिए, अब बैठिए, अब बैठिए। विश्व भाई।
बांग पी लो बांग, बांग पी लो बांग, सब।